హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఎలా ఉన్నారు? చాలా రోజులకు వచ్చాను కదా. కాశీ యాత్ర చేశాను. ప్రయాగ్రాజ్, కాశీ, అయోధ్య, నైమిశారణ్యం అన్ని దర్శనం చేసుకున్నాం ఫ్రెండ్స్. అన్ని వీడియోలు అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు మటుకి సీతాదేవి భూమిలోకి వెళ్ళిన తన తల్లితోనే తన తల్లి దగ్గరికి భూమిలోకి వెళ్ళిన వీడియోను తీశాను. చూడండి ఎంత అందంగా డెకరేషన్ చేశారో తన ఆలయంని. సీతమ్మవారు భూమిలోకి వెళ్ళిన ప్లేస్. రాముల వారు తనను అనుమానించి, అంటే లోకులు చెప్పిన మాటలకి తనని అరణ్యంలో వదిలాడు కదా. తర్వాత తన సంతానమైన లవకుశలనిద్దరిని తన రాముడికి అప్పచెప్పేసేసి తను తన అమ్మ అమ్మ ప్లేస్ అమ్మతోని భూలోకం భూమి నుంచి వచ్చింది తల్లి భూమిలోకి వెళ్ళిపోయింది.
అమ్మవారు భూమిలోకి వెళ్ళిన ప్లేస్ సీతమ్మవారు.
చూడండి ఫ్రెండ్స్, దాన్ని అలంకరణ చేసి డెకరేషన్ చేసి న్యూగా కన్స్ట్రక్షన్ చేశారు.
అందంగా ఉంది చూడండి. అబ్బబ్బబ్బా, ఎంత అందంగా ఉందో అమ్మ.
అలాగే నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
అందగత్తే.
ఇంకా ఉన్న వీడియోస్ని అప్లోడ్ చేస్తాను.